హాయ్ అందరికీ,
హాయ్ అందరికి,
అందరికీ.
welcome to village women channel.
ఈరోజు మేము ఏం చేసుకుంటానో మీకు తెలుసా?
మేము ఇలా తీయనైన అరిసెలు చేసుకుంటాను చూడండి. అరిసెలు చేయడానికి పోదాం పంచి రెడీ.
కాయలు మంచిగా ఉన్నాయి. ఇగో ఆపిల్, వాటర్ ఆపిల్ చాలా బాగున్నాయి చూడండి.
చూడండి, వాటర్ వాటర్ ఎంత బాగున్నాయో చూడండి.
ఈ ఆరోగ్యానికి చాలా మంచిదట తింటే కూడా.
చెట్టు కూడా ఎంత పెద్దగా ఉంది చూడండి.
కానీ ఇప్పితే రెడ్గా కావాలని మా పానం ఆకలి పెంచినాం కానీ రెడ్గా కావాలి.
ఇగో చూడు, ఇగో పువ్వులు కూడా మస్తు అందంగా ఉన్నాయి.
హాయ్ అండి, అరిసెల కోసం బియ్యం జరుగుతున్నా. బియ్యం జరిగి బియ్యం నానబోసి కొంచెం మంచిగా ఎంత నానితే అంత మంచిగా ఒక గంట రెండు మూడు గంటలు నానబెట్టుకుంటే మంచిగా వస్తాయి అరిసెలు. ఈ అరిసెలు శివరాత్రి వస్తుంది కదా, శివరాత్రి ఒక్కరోజు ఒక్క పొద్దు రోజు కావాలని నేను నానబెడతాను ఈరోజు. రెండు మూడు గంటలే ఇప్పుడు నానబెట్టి ఇక తీసుకోవాలి బియ్యాన్ని. ఇప్పుడు ఇక ఇట్లా నానబెడితే కూడా ఇట్లా సున్ను సున్ను కావాలి బియ్యం. ఇక ఇట్లా అయితే అరిసెలు మంచిగా వస్తాయి. ఇట్లా మనం నానితే ఇట్లా అనాలి బియ్యం. ఇప్పుడు ఇట్లా జల్లట్లు వేసుకొని కొంచెం నీళ్ళు అన్నీ వేనాక ఒక పొడి గుడ్డలు పోసుకొని మంచిగా ఇంకా గిన్నె పట్టించుకొని గిన్నె పట్టించుకోవచ్చు. నాకు దంచిరు కానీ ఇప్పుడు గిన్నె పట్టిస్తాను. కానీ
ఇప్పుడే పోసి
అంటే ఎండాకాలం కాబట్టి ఎంత మంచిగా పడతాయి, ఆనకాలం గిట్లా పడుతుందా?
శివరాత్రి రోజు
ఈరోజు మేము అరిసెలు చేసుకుంటున్నాం. ఇగో బెల్లము, పిండి, ఇలాచి, ఇగో నెయ్యి సుతం, ఇవన్నీ కలిపి అరిసెలు చేసుకుంటాం.
అరిసెల కోసం బెల్లం తుక్కు తుక్కు చేసుకుంటాను. తుక్కు తుక్కు చేసుకొని బేషన్లో తీసుకుంటా ఇట్లా, ఎందుకంటే మంచిగా కరుగుతుంది అరిసెలు. అరిసెలు ముద్దల ముద్దలు అయితే కరగదు కాబట్టి ఇట్లా దంచేసుకున్నాం అనుకో మంచిగా కరుగుతుంది.
గింత.
ఇంకొకటి కూడా పడతాయి. అరిసెలకు కుడక గీకి కుడక పొడి అందులో పోస్తా, మంచిగా ఉంటుంది అరిసె. కుడక పొడి, యాలక పొడి, బెల్లం, నూనె, నెయ్యి అన్నీ కలిపి ఆనకం పట్టడానికి బెల్లం లేస్తాను. ఇప్పుడు ఇలా మనం బెల్లం వేసుకున్న దాంట్లో ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసుకోవాలి. అట్లా కొంచెం ఇట్లా కొంచెం పెరుగు పెరుగు అయ్యేలాగా పోసుకుంటే, పోసుకొని ఇంట్లోనే నెయ్యి, నూనె, ఇలాక్షి, కుడక పొడి అన్నీ వేసుకోవాలి. మళ్ళీ కొంచెం నెయ్యి, మా బర్రె నెయ్యి ఇది, మరి కొనుక్కొచ్చిన నెయ్యి అనుకునేరు, నెయ్యి మాదే నెయ్యి. మేము సట్టివాళ్ళు బాగా తీసుకుంటాం, అయితే ఎప్పటికీ వాడుకుంటాం. ఇట్లా ఏం చేసుకున్నా కానీ కొంచెం నూనె కూడా పోసుకోవాలి. నూనె ఉంటే కొంచెం అరిసె పలగది. అట్లా
ఎసరు పెట్టుకుంటాను.
అన్నీ వేసినాయి. ఇప్పుడు పొయ్యిలో పెడతాను ఇక బెల్లం.
అరిసెల కోసం ఇలాచీలు దంచుతాను నేనైతే.
అలా ఇలాక్షీలు దంచిన ఏం చేస్తాను ఆనకంలో కొంచెం ఉప్పు వేస్తాను, అలా వాడను లేవు.
ఇట్లా నీళ్ళలో పోసుకొని చూడాలి ఆనకం వచ్చిందా రాలేదా అని.
వాటిలో ముద్ద వస్తే
ముద్ద వచ్చింది ఇట్లా దగ్గరికి
ఇట్లా ముద్ద వస్తే ఆనకం వచ్చినట్టు పలుకుతుంది.
వచ్చినట్టు. ఇక దగ్గర వచ్చింది, ఇక వచ్చింది ఆనకం వచ్చినట్టే.
గిటు పట్టు. అయ్యో కుడకపొడి కుడకపొడి.
ఇట్లా ఇట్లా అంటే ఇట్లా బంక కావాలి ఆనకం.
ఇగో ఆనకంలా కుడకపొడి కూడా ఎత్తాను.
ఆనకం వచ్చింది. పిండి పోసుకోవాలి కొంచెం కొంచెం పోయి చేతితో పోయి
ఇప్పుడు ఇంట్లో సరిపోయేంత పిండి మనం కొంచెం పిండిని ఇట్లా కొంచెం కొంచెం పోసుకోవాలి. బాగా పోసుకుంటే గట్టిగా అవుతుంది, మెత్తగా అవుతుంది కాబట్టి
ఇట్లా ఉండలు ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఎప్పటికప్పుడు కొంచెం కొంచెం పోసుకుంటూ
పిండి ఇంట్లో ఆనకంలో కొంచెం కొంచెం పోసుకోవాలి. ఎందుకంటే కొంచెం కొంచెం పోసుకుంటే కొంచెం మెత్తగా అయినా గట్టిగా అయినా పిండి ఉంచుకోవచ్చు. అట్లా ఇట్లా ఉండలు రాకుండా మంచిగా కలుపుకోవాలి.
ఉండలు రాకుండా కలుపుకోవాలి. ఎంత తింటాను
బాగా రాదు రాదు.
ఉండలు రాకుండా ఇట్లా కలుపుకోవాలి.
గెలుపుతాను అనుకో.
ఇదన్నమాట కలుపుకోవాలి.
అత్త కోడళ్ళు ఇద్దరు కలుపుతాను, ఎవరికే ఉండరు లేకుంటే అయితే చూడాలి మరి.
మరి
అత్త గెలుతుందా కోడలు గెలుతుందా పోటీ అంటే
ఎప్పుడైనా అత్తకి వెళ్తే కూరగాయలు.
అది చూడాలి మరి.
దీంతో కలపత్తలేదు అయితే పక్కన పెట్టి అట్లా
అత్త కోడలు ఓడిపోయింది ఆల్రెడీ తీసింది.
అరిసెలు చేయడానికి నూనె పోస్తున్నా. అరిసెలకు నూనె కూడా మంచిది పోసుకోవాలి, ఎందుకంటే కారం నూనె అది ఉంటే పోసుకోవద్దు.
ఇంకా చల్లారకుండా ఉంచుకొని కొంచెం కొంచెం ముద్దలుగా తీసుకొని తీసుకొని ఆయిల్ ఇది నూనె చిన్న చిన్న ముద్దలు చేసుకొని ఒత్తుకోవాలి. కొంచెం ఆయిల్ పెట్టు నూనె పెట్టుకొని
అరిటాకులు ఒత్తితే మంచిగా వస్తుంది చూడండి. కవర్లు ఒత్తుకోవద్దు ఎప్పుడు కానీ, అరిటాకులు ఒత్తుకోవాలి. కవర్లు ఒత్తుకోకుండా మంచిది కాదు కవరు.
నూనె ఈ పిండి కూడా చల్లగా కావద్దు. చల్లగా కావద్దు అంటే ఇట్లా మూత పెట్టుకొని ఉంచుకోవాలి. నూనె వేడైంది, వేడైంది అయితే చేసుకుంటారు మంచిగా. ఇది మనం
అరిచె చూడండి ఎలా పొంగిందో.
నేను తీసుకున్నా పట్టు నేను కాదు ఇంత నేను నీ తీసుకుంటే పట్టు ఎంత ఏంట ఎందుకు అవసరమా? నేను ఖాళీగా ఉన్నాను.
ఒక్కొక్కటి మంచిగా ఉంటుంది.
ఇవి అతుకుతాను ఒకసారి తెలుసా, అటే అతికింది నా చేతికి. వీడియో తీసే వరకు పోదాం. అది ధర అంత పిండి ఎక్కువ వేయాలి. ఇవ్వరా ఏమన్నా
ఎంత చక్కగా పొంగుతాను చూడండి అరిసెలు.
గోధుమ పిండి పేలైన
ఇవ్వరు దాకా ఏమన్నా ఇట్లా నూనెలో పెట్టేయాలి చెయ్యి. దీనికి ఎట్లా అంటాం మాకు చూడకుంటుంది చూడు
ఇట్లా చేయబెట్టి తీస్తాను, అల్లే పట్టుకుంటుంది.
బర్ర రాకముందు అయిపోతుంది. ఇది ఒకటి అయింది. రేపు సున్నుండలు చేద్దాం అబ్బా. తీయనైన అరిసెలు రెడీ చూడండి. చూడే నోరు అవుతుంది,
చూస్తేనే నోరు ఊరుతుంది.
చక్కెర బిళ్ళలు తీరే ఉన్నాయి సేమ్.
నోట్లయితే కరిగిపోతాయి.
మంచిగా అనుకోకుండా చేసినాం కానీ మస్తు కుదిరినాయి.
మంచిగా వచ్చింది.
చాలా టేస్ట్ ఉన్నాయి. సూపర్.
నాకైతే ఇక్కడ అరిసెలు అంటారు, మీకు అక్కడ ఏమంటారు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి,
మా వీడియో కనుక నచ్చినట్టయితే
లైక్ చేయండి,
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్.
గంట మాత్రం గట్టి కొట్టండి.
కొత్త కొత్త వీడియోలు తీస్తాం, రెడీ ఉండాలి చూడటానికి.